సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను తూతు మంత్రంగా జరిపేందుకు నిధులను కుదించడంపై యాజమాన్య వైఖరిపై సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ మండిపడ్డారు. మంగళవారం RG-1 ఏరియాలోని గనుల డిపార్ట్మెంట్ ఓసీపీలలో గుర్తింపు సంఘం ఏఐటీయూసీ పిలుపు మేరకు బ్రాంచి ఆఫీస్ బేరర్స్ మరియు పిట్ కార్యదర్శులు కార్మికులకు నల్ల బ్యాడ్జీలు పెట్టి ఆవిర్భావ దినోత్సవ వేడుకలపై సింగరేణి యాజమాన్యం తీరుపై నిరసన వ్యక్తం చేయడం జరిగిందని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆయన గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన ఏఐటీయూసీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణలో ఉన్న ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ అయిన కన్నతల్లి లాంటి సింగరేణి ఆవిర్భావ దినోత్సవం రోజున వేడుకలు చేయలేని దుస్థితిలో యాజమాన్యం ఉండడం బాధాకరమని కార్మిక వర్గం ఆందోళన వ్యక్తం చేస్తున్నారని ఆయన అన్నారు.
సింగరేణిలో ఇవాళ ఆవిర్భావ దినోత్సవం వెలవెలబోతా ఉన్నాయి. సింగరేణికి ఏదైతే ఆవిర్భావ దినోత్సవాలు ఘనంగా నిర్వహించాలో యాజమాన్యం మొండి వైఖరి వల్ల ఇవాళ బడ్జెట్ సరి అయిన బడ్జెట్ కేటాయించకపోవడం వల్ల ఇవాళ దీన్ని ఏఐటీసీగా గుర్తింపు సంఘంగా మేము బహిష్కరించాం. కార్మిక వర్గం అంతా ఒకటే తాటిపైకి వచ్చి ఇవాళ సింగరేణి డేలను ఘనంగా నిర్వహించాలి, లేకుంటే మేము పాల్గొనేది లేదని జీడీకే 2 ఇంక్లైన్లో నిరసన తెలియజేస్తూ ఇవాళ సింగరేణి యాజమాన్యానికి హెచ్చరిక చేస్తున్నాం. వేలాది కోట్ల రూపాయలను అప్పనంగా గవర్నమెంట్ కానీ ఇతర వర్కులకు కానీ కేటాయిస్తూ ఉన్నారు. ఇలా సింగరేణి పుట్టి 137 సంవత్సరాల సింగరేణి చరిత్రలో ఇవాళ నిరసన దినంగా మేము పాటిస్తూ ఉన్నాం. ఎందుకంటే బ్లాక్ డే కానీ మేము నిర్వహిస్తున్నాం. ఎందుకంటే సింగరేణి ఉత్సవాలను ఘనంగా మనమే జరుపుకోవాలి. మన సింగరేణి, మన బొగ్గును, మన ప్రాంతాన్ని మనమే ఇట్లా ఏదైతే ఉన్నదో దాన్ని నిరసిస్తూ ఇవాళ మనం సింగరేణి వ్యాప్తంగా అన్ని మైన్స్ మీద, డిపార్ట్మెంట్ల మీద నిరసన తెలియజేస్తూ సింగరేణి డేను మాత్రం యథావిధిగా జరపాలని ఎన్ని మార్లు మేము యాజమాన్యానికి చెప్పినా కానీ యాజమాన్యం మొండి వైఖరి ప్రదర్శించింది. దానికి నిరసనగానే ఇవాళ నిరసన తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో సింగరేణి డేను ఘనంగా నిర్వహించాలి, లేనట్టయితే కార్మికుల వ్యతిరేకతను మీరు చవి చూడాల్సి వస్తుందని సింగరేణి యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు మొన్ననే గవర్నమెంట్ నిర్వహించాలని మెర్సీ వస్తే 10 కోట్ల రూపాయలు కేటాయించినాం. ఇవాళ సింగరేణి డేకు ఇవాళ కోట్లాది రూపాయలు బయటికి ఇస్తున్నాం. సింగరేణి డే కేటాయించడానికి యాజమాన్యానికి ఏమొచ్చింది? యాజమాన్యం అధికారులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మనం ఏదైతే పక్కనే ఉంది ఎన్టీపీసీ వాళ్ళు దాని సింగరేణి ఎన్టీపీసీ ఆవిర్భావ దినోత్సవాలు అయితే ఘనంగా నిర్వహించుకుంటారు. మరి మన సోయేటి ఏంది? మరి ఏమైంది మన సింగరేణి యాజమాన్యానికి? వెంటనే దీన్ని స్పందించి సింగరేణి డేను ఇవాళ మనము అనేక రకాల ఆటల పోటీలు పెట్టుకొని కుటుంబాలు పాల్గొనేలాగా మనము సింగరేణి ఇదంతా పోతుందా స్టేడియంలో నిర్వహించుకునేది. ఇవాళ మనము దాన్ని జిఎం ఆఫీసుల వరకే పరిమితం చేసినాం. దీనికి వ్యతిరేకంగా ఇవాళ జీడీకే 2 ఇంక్లైన్లో నిరసన తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇలాంటి చర్యలకు పూనుకోవద్దని యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జై సింగరేణి!